ఇంకా రేవతి అయితే వాళ్ళ హస్బెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉంటుంటే వాళ్ళ హస్బెండ్ ఏమో అడుగుతారు, మనం బర్త్డే పార్టీకి వెళ్తాం కదా, బాబుని ఎందుకు స్కూల్కి పంపించేశావు అనేసి. అలా అడగగానే ఇంకా రేవతి అయితే అంటుంది, అక్కడికి వాళ్ళ వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఇంకా మన మీద ద్వేషం అనేది తగ్గనే లేదు. మన దగ్గర వాళ్ళు ఎలా ఉన్నా కూడా మన బాబు దగ్గర మనం తక్కువ అయ్యి ఉండకూడదు కదా, అందుకనేసి వాడిని స్కూల్కి పంపించేశాను అనేసి అంటూ ఉంటుంది. అలా అనగానే ఇంకా ఇక్కడ బర్త్డే పార్టీకి అందరూ కూడా రెడీ అయి ఉంటారు. ఇంకా రెడీ అయ్యి ఉండగానే స్వప్న ఏమో అంటుంది, అందరం ఇక్కడే కదా ఉన్నాము, ఇంకా కేక్ కట్ చేద్దామా అనేసి. అలా అనేసరికి కావ్య ఇంకా ముఖ్యమైన వ్యక్తి రాలేదు, వస్తారు అనేసి అంటుంది. అలా అనగానే అపర్ణాదేవి ఏమో అంటుంది, ఇంకెవరు కావ్య రావాలి అనేసి అడుగుతుంది. అలా అడగగానే రేవతి గారు అత్తయ్య అనేసి అంటుందన్నమాట. అలా అనేసరికి ఇంకా రేవతి వాళ్ళ హస్బెండ్ కూడా ఆటోలోంచి దిగుతూ ఉంటారు. అది చూసి కావ్య అదిగో వాళ్ళు వచ్చేసారు అనేసి అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా రాజ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అయితే ఎవరా రేవతి అనేసి అపర్ణాదేవి బయటకు చూసేసరికి తన కూతురు కాబట్టి ఇంకా తనేమో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేవతి అంటే నా కూతురా, తినక వీళ్ళు చెప్తుంది ఇందాకల నుండి అనేసి అపర్ణాదేవి అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంద్రాదేవి ఏమో అనుకుంటుంది, అపర్ణ ఏమంటుందో ఏంటో, ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో అనేసి ఇంద్రాదేవి ఏమో అనుకుంటూ ఉంటుంది. ఇంకా అపర్ణాదేవి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రేవతి వాళ్ళు ఏంటి అంటే ఆటో దిగుతారు కానీ అక్కడి నుండి లోపలికి రావడానికి కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. If you like this video, please subscribe our channel, like the video. Thank you.